పరమేష్ అండి నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను యాక్చువల్లీ అనంతపురం నుంచి వచ్చానండి.
ఓకే. ఆంటీ కోసమే.
ఆంటీ కోసం అంటే కాదు, యాక్చువల్లీ వచ్చాం.
ఆ!
వచ్చిన తర్వాత ఇక్కడ టేస్ట్ చేద్దామని యూట్యూబ్లో ఉన్నాయి కదా, వైరల్ అయిపోతుంది కదా, సో వచ్చాం అనమాట.
ఓకే. అంటే అసలు చూసిపోదాం ఇక్కడ అన్నట్టా?
అవునండి, నేను యాక్చువల్లీ తెలుగు మూవీ స్టార్. యాక్చువల్లీ నేను 2 సినిమాలు హీరోగా చేశాను.
అవునా? ఓకే. ఓకే.
సో ఒకసారి చూద్దాం ఒకసారి అని చెప్పి ఆంటీ దగ్గరికి వచ్చాం.
ఓకే.
బాబోయ్, అసలు ఆ క్రౌడ్ కొత్త సినిమా టికెట్లకు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. బట్ 80% ఇవాళ మీరు పబ్లిసిటీ ఇవ్వడం వల్ల 80% వచ్చారు ఇక్కడికి, 100% అది.
అంటే
అండ్ ఇంకోటి కూడా చెప్పాలండి, ఇలా
అంటే ఇగ ఆంటీకి అంటే అందరూ పబ్లిసిటీ అనేది ఇగ ఆమెకు రావడం కూడా ఒక అదృష్టమే కదా!
అదృష్టం అండి. And at the same time ఇంకోటి ఏంటంటే, ఇలా కష్టపడి చేసుకునే వాళ్ళకి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేశారండి. రేవంత్ రెడ్డి గారు, ఆయనకు కూడా చాలా thanks చెప్పాలి.
అంటే
ఎందుకనంటే కష్టపడుకుంటున్నారు కదండి పాపం.
అవునవును.
అదే ట్రాఫిక్ కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది ఇక్కడ ఆబ్వియస్లీ 100%. పబ్లిక్ కూడా ఇది లేకోకుండా కొంచెం ఏదైనా ట్రాఫిక్కి ఏదైనా ఇక్కడ మనము పార్కింగ్ ఏదైనా ఉండి తర్వాత చేస్తుంటే బాగుండేది. బట్ హైప్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఎక్కువ పబ్లిక్ ఎక్కువ వచ్చేసారు.
అంటే అందరూ సరదాగా బయట హోటల్‌కెళ్ళి తిందాం అనుకున్నోళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు ఇప్పుడు.
చాలామంది ఫ్యామిలీస్ కూడా వచ్చారండి. మీరు చూస్తారు కదా, లేడీస్ కూడా వచ్చి నిలబడ్డారు ఇక్కడ. యాక్చువల్లీ నేను చెప్తున్నా కదా, నేను బేసిక్గా ఇక్కడ కాదు, అనంతపురం నుంచి వచ్చాను. యూట్యూబ్లో వైరల్ అయిపోయింది, సరే ఒకసారి టేస్ట్ చూద్దాం అని చెప్పి ఇటు వచ్చాను అనమాట.
అంటే యూట్యూబ్‌లో చూసినట్టే అనిపిస్తుంది ఇక్కడ అంత వైరల్, అంటే అంత జనాలు గాని, క్రౌడ్ గాని.
ఇక్కడ నేను మామూలుగా సరదాగా అడిగినప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే అండి, ఒక 80% ఇవాళ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. 20% మాత్రమే పాత వాళ్ళు, 80% కొత్త వాళ్ళే, పబ్లిసిటీ వల్లే వచ్చారు.
అంతా ఆంటీ కోసం వచ్చేవాళ్ళు.
నాకు కూడా చాలా ఐటమ్స్ దొరకలేదు, 2-3 ఐటమ్స్ దొరికాయి.
అంటే మీరు తిన్నారా? టేస్ట్ చూసారా?
లేదండి, పార్సల్ తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడెక్కడ కష్టం అసలు. సరదా టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి ఇలాగా అని చెప్పి. రైట్ అండి.
ఏ మూవీలో చేశారన్నా మీరు?
నేను నా మనసుకి ఏమైంది నీ ప్రేమ కోసం అని చేస్తాను. కన్నడ మూవీస్ చేస్తున్నా ఇప్పుడు. అవునండి, కన్నడలో చేస్తున్నా ఇప్పుడు. మన CCLలో కూడా ఆడానండి, సెలబ్రిటీ క్రికెట్ లీగ్ మ్యాచెస్లో కూడా ఆడాను.